హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Renault Duster R X Z top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. హర్యానా కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Renault Duster R X Z top end variant one ten P S engine అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై నాలుగు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఈ కారుకి హర్యానాలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ వందకు డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా అరవై శాతం అయితే ఉంది. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఈ కారు పదిహేడు దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. Steering mounted audio controls, Bluetooth controls అయితే ఈ కార్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఆగే ఆగావు. Driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో పంచింగ్ తో పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వందకి వంద శాతం ఈ కారు ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Duster R X Z variant అండి. Renault Duster R X Z variant, top end variant, automatic car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వందకి వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్, అలాగే రివర్స్ కెమెరా అయితే ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైరు డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది, గట్టిగా అయితే ఉంది. ఇది రావట్లేదు, కొన్ని అయితే రావు, ఎందుకంటే కారు కొన్న కాడి నుంచి ఇంతవరకు తీయలేదు కాబట్టి ఇది రావట్లేదు. పీకితే ఏంటంటే ఒక్కొక్కసారి చినిగేది కూడా. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చు.
Book now on District by Zomato and Insider dot in और अपनी सीट।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ అయితే ఉందండి. రివర్స్ కెమెరా కూడా అయితే వస్తుంది. అలాగే ఏసీ కూడా చిల్ ఏసీ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. చూడొచ్చు, రివర్స్ పెట్టాను, రివర్స్ కెమెరా అనేది కానొస్తుంది. అలాగే డ్రైవ్ మోడ్లో పెడతాం జరిగింది. అలాగే గేరు మాన్యువల్గా కూడా గేరు షిఫ్టింగ్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. మళ్ళీ న్యూట్రల్లో పెడతాం అయితే జరిగిందండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేవి చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసు బానెట్ కోళ్ళు వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే పేస్టింగ్ కూడా కార్తో వచ్చినటువంటి పేస్టింగ్, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ స్పేస్ అసలు చెప్పాల్సిన అవసరం లేదు. హెవీ డిక్కీ స్పే స్పేస్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా లగేజ్ అయితే పట్టిద్ది మీకు చూడొచ్చు. లగేజ్ హెవీ లగేజ్ అయితే పట్టిద్ది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. నెంబర్ వన్గా కార్ అయితే ఉందండి. రూపాయి కూడా పెట్టుబడి లేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఒక అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఏక్ మినిట్ రుకో రుకో. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఏక్ బార్ రేస్ దేదో और एक बार दे दो, गाड़ी में बैठो, और एक बार दे दो. ఇంజన్ బంద్ కరో, ఇంజన్ బంద్ కరో. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూపిస్తాను. వన్ టెన్ పిఎస్. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. భయ్యా గాడి బంద్ కరికే బాహర్ ఆవ్, ఎక్ బార్ ఫోన్ పకడా. ఓకే, ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద కూడా రేంచి కూడా అయితే పెట్టలేదండి. చూడొచ్చు, కంపెనీ ఫిటెడ్తో ఈ కార్ అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. రెండు వేల పంతొమ్మిది car Renault Duster R X Z automatic car అండి. ఆటోమేటిక్ కార్ ఈ కారు చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఐదు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.